హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. డిమాండ్లు నెరవేర్చకపోతే ఉద్యమ కార్యాచరణ, ప్రభుత్వ తీరుపై ఏపీఎన్టీఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. పీఆర్సీలు ప్రకటించలేదు, ఆరు డిఏలు ఇవ్వలేదు. అన్ని భత్యాలు కలిపి ఏడాది కిందట నాలుగు వందల కోట్లు ఉన్న బకాయిలు ప్రస్తుతం పన్నెండు వేల కోట్లకు చేరాయి. ఇప్పటికీ చెల్లించకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. డిమాండ్ల పరిష్కారంలో ప్రభుత్వం మొండి వైఖరి మానుకోకుంటే ఉద్యమ కార్యాచరణకు శ్రీకారం చుట్టడం తప్పదు అని ఏపీఎన్టీఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు గారు స్పష్టం చేశారు. మంగళవారం శ్రీకాళహస్తి ఆలయానికి వచ్చిన ఆయన దర్శనం అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల అమలు చేయడంపై తమకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఉద్యోగులను సంక్షోభంలోకి నెట్టడానికి అడుగుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ సవరణలు జరగలేదు. సచివాలయ ఉద్యోగుల విషయానికి వస్తే స్పౌజ్ ఉద్యోగుల విషయంలోనూ చర్చలు లేవు. డిఏలు రాకున్నా పలువురు ఉద్యోగుల నుంచి ఆదాయ పన్ను వసూలు చేస్తున్నారు. ఇకనైనా ఉద్యోగులు పడే కష్టాన్ని గుర్తించి బకాయిలు విడుదల చేయాలి. ఆలస్యమైతే ఏపీఎన్టీఓ ఎగ్జిక్యూటివ్ సమావేశం నిర్వహిస్తాం. ఏపీ ఐకాస పరిధిలోని వన్ not eight సంఘాలతో కలిసి ఉద్యమ కార్యాచరణకు శ్రీకారం చుట్టేందుకు వెనుకాడబోం. మరో సంఘ నేతలు గవర్నర్ను కలవడాన్ని మేము తప్పుపట్టలేదు. మా సంఘంపై నోరు పారేసుకోవడం తగదని హితవు పలికామని వివరించారు. శ్రీనివాసరావు ఉదయం వీఐపీ బ్రేక్ సమయంలో తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయం వెలుపల మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వాలని, రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగుపడాలని శ్రీవారిని ప్రార్థించారని తెలిపారు. సో ఫ్రెండ్స్, బండి శ్రీనివాసరావు గారు అయితే డిమాండ్లు నెరవేర్చకపోతే ఉద్యమ కార్యాచరణకు శ్రీకారం చేపడతామంటున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. Thanks for watching this video.